Welcome to Vision five T V. Bollywood hot item bomb Rakhi Sawant ప్రస్తుతం హాస్పిటల్ బెడ్పై అచేతన అవస్థలో కనిపిస్తుంది. ఆమెకి ఏమైందో అంటూ నెటిజన్లు, అభిమానులు ఆందోళన చెందుతున్నారు. గుండెకి సంబంధించిన సమస్యతో ఇలా హాస్పిటల్ చేరిందంటూ బీ టౌన్లో వార్తలు కనిపిస్తున్నాయి. కానీ ఆమె ఇన్స్టాను చూస్తే మాత్రం గంట క్రితం కూడా ఏదో ఫన్నీ రీల్ను షేర్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. నిన్నంతా కూడా టవల్తో వింత వింత ఫోజులు పెడుతూ వింత అవుట్ఫిట్ను ధరించి హంగామా చేసినట్టుగా ఇన్స్టా స్టోరీ చూస్తే తెలుస్తుంది. హాస్పిటల్ బెడ్ మీద రాఖీ సావంత్ ఉన్న ఫోటోలు కూడా నెట్టింట్లో ట్రెండ్లు అవుతున్నాయి. ఆమె చేతికి సెలైన్ పెట్టినట్టుగా కూడా కనిపిస్తుంది. దీంతో రాఖీ సావంత్కు ఏదో సీరియస్ ఇష్యూ ఉందని అంతా అనుకుంటున్నారు. కానీ ఆమె ఆరోగ్యంగా బాగానే ఉందని, ప్రమాదం ఏమీ లేదని వైద్యులు చెప్పినట్టుగా జాతీయ మీడియా వార్తలు రాసుకొస్తుంది. రాఖీ సావంత్ ఫోటోగ్రాఫర్లతో చేసే ఫన్, వారి కోసం ఇచ్చే ఫోజులు, రకరకాల డ్రెస్సులు వేసుకుని రావడం అందరికీ తెలిసిందే. ఉర్ఫీ, రాఖీ సావంత్లు చేసే అల్లరి, వేసుకునే డ్రెస్సుల మీద ఎక్కువగా చర్చలు జరుగుతూ ఉంటాయి. బిగ్ బాస్ ఇంట్లో ఉన్న టైంలోనే రాఖీ సావంత్ తెగ హడావిడి చేసేది, ఆడియన్స్ను నవ్వించేది. సోషల్ మీడియాలో రాఖీ సావంత్ తన భారీ అందాలను వింత వింత అవుట్ఫిట్లతో ప్రదర్శిస్తూ ట్రెండింగ్లో ఉంటుంది. ప్రస్తుతం అయితే ఆమె త్వరగా కోలుకోవాలని అభిమానులు కోరుకుంటున్నారంట.